75వ రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్న ఈ తరుణంలో శ్రీకాకుళం జిల్లా నందిగామ మండలం బడబంద గ్రామం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఆవిష్కరించడం జరిగింది. బడబంద గ్రామ యూత్ కమిటీ కృషితో ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించబడింది.
విగ్రహదాత
మరియు ఆవిష్కరణకర్త శ్రీకాకుళం జిల్లా దళిత హక్కుల పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి యడ్ల గోపి. ఈ కార్యక్రమంలో యడ్ల గోపి గారు చేతుల మీదుగా జరపగా సభకు ముఖ్య అతిథులుగా జిల్లా దళిత మహాసభ అధ్యక్షులు బోకర నారాయణరావు, దళిత ఉద్యమ నాయకుడు పాటల తూట ఆతా ఉదయ భాస్కర్, సభాధ్యక్షులుగా బోకర మోహన్ రావు, విశేష అతిథిగా గిరిజన సంఘం నుండి బాబా యోగి గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం వివిధ దళిత సంఘాల మరియు గిరిజన సంఘాల నాయకుల ఆధ్వర్యంలో జరుపుకోవడం చాలా ఆనందదాయకం. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడారు.
ఆయన పని ఉన్నదని అనుకుంటుంటే ఈవేళ వెనక సీపురు ముందు ముంత ఉంది మనకి. ఆ రోజు ఆయన అవమానాలు ఎదుర్కొన్నారు కాబట్టి ఆ మహనీయుడు ఈవేళ ఉన్నామా లేదని తెలీదా? నేను చెప్పడం, నేను చేయడము, నేను ఫోన్ చేయడము కాదు. ఇక్కడ మరొక యడ్ల గోపి ఇక్కడ తయారవ్వాలి. ఈ గ్రామ పనులు మీరే చేసుకోవాలి. నేను వచ్చి నేనేదో చేస్తానని కాదు, అప్పడిగితేనే భయపడాలి. నీ ఎక్కడతను నువ్వెందుకు భయపడాలి? ఖచ్చితంగా మీ పనులు మీరు చేసుకునేలాగా ఉండాలని అంటే ఇక్కడ ఒక మనిషి తయారవ్వాలి. అరే మాకు పని ఉంది, మాకు పని ఉంది, మాకు పని ఉంది, ఎవరికి పనులు లేవు. ఆయన పని ఉన్నదని అనుకుంటుంటే ఈవేళ వెనక సీపురు ముందు ముంత ఉంది మనకి. ఆ రోజు ఆయన అవమానాలు ఎదుర్కొన్నారు కాబట్టి ఆ మహనీయుడు ఈవేళ.